Audio Jungle.
కదా, అటువంటి సంస్థల్లో the first. ఇప్పటికీ భారతీయ వస్త్ర వ్యాపారంలో చాలా మంది ఉండొచ్చుగాక, కానీ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల నుంచి పుట్టినటువంటి ఈ సంస్థ భారతీయ స్టాక్ రంగంలో మొట్టమొదటిసారిగా ఒక శారీ రీటైల్ కంపెనీగా స్టాక్ మార్కెట్లోకి ప్రభంజనాన్ని సృష్టించడానికి అడుగుపెట్టింది.
साम्राज्यलक्ष्मीप्रदा चिद्रूपे परदेवता भगवति श्रीलिङ्गभैरवे भैरवि मोहिनि देवता त्रिभुवनि महानन्दसमुदायिनी वाणी वल्लभ मुरलीगानप्रिया लोकिनी चिद्रूपे परदेवता।
నాగేశ్వరరావు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి వరకు శ్రీ కళామందిర్ ఎస్ఎస్ చేస్తాను.
Organized sector. But someone had to see this differently. From Burma, premium ethnic silk sarees and handloom wedding and occasional wear at affordable prices. Mandir, launched in February two thousand eleven, we handpicked and curated ethnic culture. We
Every obstacle is an opportunity for a whole new possibility. And COVID nineteen pandemic struck, we channeled.
ఈరోజు ఈరోజు వారందరినీ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నేత కళాకారు మహానంద ఫౌండేషన్ నేతలందరికీ చేస్తోంది చిరు సత్కారం. గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు.
హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు ఫౌండేషన్ వాళ్ళు నిర్వహించే పదహారవ వార్షికోత్సవం సందర్భంగా నేను వచ్చి ఈ సభలో పాల్గొనడానికి కారణం ఏంటంటే, ఎన్నో కార్యక్రమాలు వెళ్తుంటాం, సేవా నిరతి కలిగినటువంటి కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. అందులో ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ప్రసాద్ గారు ఆయన వచ్చేటువంటి సంపాదనలో, ఆయన వ్యాపార పరంగా సంపాదించేటువంటి దానిలో ఎంతో కొంత పేద ప్రజలకి ప్రజాసేవ చేయాలనేటువంటి ఆలోచనతోటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ, ముఖ్యంగా జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చినటువంటి ఒక సేవా కార్యక్రమం. అందుకని దీనికి ప్రతి వాళ్ళు అంటే ఒక ప్రవచనం పొద్దున్నే చదివాను, నా మిత్రుడు పంపించాడు. ఏంటంటే, మనం బాగుండాలి, మనకన్నీ సమకూరాలి, మనకి కష్టాలు లేకుండా ఉండాలనుకోవడం మనిషి తత్వం. ఎదుటివాడు కూడా బాగుండాలి, ఎదుటివాడు కూడా సుఖంగా ఉండాలని కోరుకోవటం మానవత్వం. అది రెండో భావం చెందినటువంటి వాడు ఈ ప్రసాద్ గారు. కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ సంస్థను పెట్టి ఇంతమంది మొబలైజ్ చేసి, ఎందుకంటే ఇక్కడ కూర్చున్నారు గంటా శ్రీనివాసరావు గారు, రఘురామకృష్ణరాజు గారు, ఇదిగో ఇప్పుడే వచ్చాడు, మీసాల గంట తిరుపతిలో ఇచ్చి వచ్చినట్టున్నాడు ఈయన. ఆ తర్వాత ఇదిగో మా శ్రీమిత్ర చౌదరి, తర్వాత the great one and only dynamic director Mister Boyapati Matsya Ravi, వీళ్ళందరినీ గ్యాదర్ చేసి వీళ్ళందరూ కేవలం వాళ్ళ వాళ్ళ వృత్తులే కాకుండా కొంచెం మానవత్వం ఉన్న మనుషులు, ఎక్కడో ఎవరికో సాయం చేద్దాం అనుకునే మనుషులు. ఏంటి అంటే మీ సైజు పెంచాలి అంటే మీరు కాబట్టి మీ మానవత్వం ఇంత ఉంటుందండి. మామూలు మా మాబాటి బ్యాచ్ కూడా ఉంటారు కాబట్టి ఏదైనా మానవత్వం ఎంతనేది కాదు. మిణుగురు పురుగు దాని కాంతి దానికి ఉంటుంది, సూర్యుడి పురుగు సూర్యుడి కాంతి సూర్యుడికి ఉంటుంది. రెండింటికి ఉండేటువంటి కాంతి ప్రధానం అనేది ముఖ్యం, మానవత్వం అనేది అది ముఖ్యం. కాబట్టి అటువంటి మానవత్వాన్ని పంచుకొని పుట్టేటటువంటి ప్రతి వాళ్ళు మానవత్వం పరిమళించే మంచి మనిషికి స్వాగతం అని ఒక మహానుభావుడు ఇప్పుడు ఒక కావ్యంలో చెప్పాడు. అటువంటి మానవత్వాన్ని చాలా మంది ముఖ్యంగా కాబట్టి నేను ముందుగా మా మా అమ్మాయి ఝాన్సీ రిక్వెస్ట్ చేసి, అమ్మా నేను ముందు మాట్లాడితే నన్ను పంపించేస్తారు, ప్రాబ్లం ఉండదు, తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అని చెప్పాను. ఇక్కడ నాకు ఎదురుగా ఉన్నాడు దొడ్డ రవి. అంటే మామూలుగా ఒక పట్టు పట్టడు, మీ అందరికీ తెలిసే ఉంటుంది, అతని అతని గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. జిడ్డు పట్టినట్టు పట్టి లాగిందాకా వదలడు. మా ఇంటికి వచ్చాడు. నేను సాహిత్య మిత్రుడనే తెలుసు, సాహిత్యంలో అభిమానిస్తున్న వాడిని, అంతో ఇంతో ఇంట్రెస్ట్ ఉన్నవాడిని తెలిసి శ్రీశ్రీ జీవిత చరిత్రకు సంబంధించిన బుక్ తీసుకొచ్చిన ప్రజెంటేషన్ ఇస్తే మొన్న రాత్రి ఇచ్చి, గురుగారు మీరు చదవాలి, మీరు మంచి మంచి పనులు చేయాలి, శ్రీశ్రీ ఎంత గొప్పడు తెలుసు అని చెప్పేసి ఏం చేశాడో తెలియదు. ఇవాళ మనకు ఫంక్షన్కి వెళ్ళకపోతే బాగుండదని స్వీట్ తెచ్చాడు. కాబట్టి ఏమైనా ఒక మంచి యజ్ఞానికి నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కడి దారపోస్తానన్నాడు శ్రీశ్రీ. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాల్లో మాట్లాడి, ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొని పాల్గొనడం ఒక అదృష్టం కింద భావించి నేను ఇక్కడికి రావడం జరిగింది. Thank you very much. ఇంకా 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 మాట్లాడవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడి నుంచి స్కాలర్షిప్ రూపంలో కానీ ఏ రూపంలో అందుకున్న వాళ్ళు ప్రతి పైసా వృధా చేయకుండా వాళ్ళ జీవితానికి ఉపయోగపడే విధంగా చేసుకోవాలని, ఎందుకంటే అలాంటి స్కాలర్షిప్తో పైకి వచ్చిన వాడిని కాబట్టి, నా జీవితం అలాంటిది కాబట్టి వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ you go ahead and I wish all the best Prasad garu and Kalyan garu. Thank you, thank you very much.
Thank you sir, thank you so much. మాన్య మంత్రివర్యులకు.
అధిపతులకి, అందులో పనిచేసేటటువంటి వ్యక్తులకి, టీం అందరికీ కూడా నేతన్నల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా. ఈరోజు పదహారు సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకోవడం, పద్దెనిమిది సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి సంస్థ దినదిన ప్రవర్ధమానమై అనేక శాఖలుగా, శాఖోపశాఖలుగా విస్తరించి నేతన్నల జీవితాల్లో భాగస్వామ్యం తీసుకొని వాళ్ళు నేసినటువంటి వస్త్రాలను మీరు మార్కెట్లో తీసుకొచ్చి అందమైన స్టాల్స్లో అందమైన ధరలకి, అనువైన ధరలకి మీరు అమ్మి వాళ్ళని పోషించేటటువంటి తీరుకి జన్మ జన్మలకి కూడా నేతన్నల కళామందిర్ని మర్చిపోరు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. కాబట్టి చేసి మీ యొక్క ఫౌండేషన్ చేసే సిఎస్ఆర్ నిధులు ఆడ కుటుంబాలకి, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడేటట్టుగా ఈ ఫౌండేషన్ పనిచేయాలని, ఈ ఫౌండేషన్ చేసేటటువంటి ప్రతి పైసా వల్ల నేతన్నల జీవితాల్లో ఆనందం రావాలని, వాళ్ళ జీవితాలు బాగుపడాలని ఆ శాఖ మంత్రిగా కోరుకుంటూ, భవిష్యత్తులో ఇంకా అనేక రకమైనటువంటి మీ శాఖను విస్తరించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని ప్రార్థిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి వ్యవస్థ ప్రసాద్ గారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. సెలవు. Thank you.
ధన్యవాదాలు.
గోవిందా, ఇప్పుడు స్టార్ట్ చేయమంటావా?
ఏం తెలుసు నీకు? గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఫైనల్ మ్యాచ్ లో చూస్తాము.
అంతటి రసవత్తరంగా మనం ఫాలో అయిందని చూసాము. ఎనీ ఎంటర్టైన్ దిశానిర్దేశనం, తాము వసతి కల్పించడంతో పాటు చదువుని ఉన్నతమైనటువంటి.
పదహారవ యానివర్సరీకి మమ్మల్ని కూడా ఆహ్వానించినటువంటి కళామందిర్ ప్రసాద్ గారికి, ముఖ్యంగా మిత్రుడు కళ్యాణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అదేవిధంగా శ్రీను గారికి, మిగిలినటువంటి మురళీమోహన్ గారు, పెద్దలు మురళీమోహన్ గారికి ఇంకా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కళామందిర్ తరపున మనం ఉన్నటువంటి ఎక్కడా కూడా మిస్యూజ్ కాకుండా ఇలా ఎవరైతే పేదవారు ఉన్నారో, మధ్యతరగతి వారు ఉన్నారో, వాళ్ళ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయాల్లో సహాయం చేయడానికి కృషి చేస్తున్నటువంటి కళామందిర్ యొక్క యాజమాన్యానికి, వారి యొక్క శ్రేయోభిలాషులకు, వాళ్ళకి ముఖ్యంగా అండదండగా ఉన్నటువంటి చేనేత కార్మికులకు, వాళ్ళందరికీ కూడా ఎక్కువ ప్రోత్సాహాన్ని, వాళ్ళ యొక్క కుటుంబాల నుంచే ఎక్కువ అవకాశాలు కలిగే విధంగా మరి కృషి చేస్తారని భావిస్తూ, ఇంకా దినదినాభివృద్ధి చెందాలి, ఇంకా అభివృద్ధి పథంలో పయనించాలి, మనందరం కూడా గర్వపడేలాగా ఎప్పటికీ కూడా భగవంతుడు వాళ్ళకి ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఆహ్వానించినటువంటి మరి యాజమాన్యానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ముందుగా తెలుగు సినిమా పరిశ్రమలో కొత్తగా ఏర్పడిన ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్స్ రెండు తెలుగు సినిమా పరిశ్రమకి అద్భుతంగా సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాజకీయ ప్రముఖులకి, సినీ ప్రముఖులకి, ముఖ్యంగా పది మందికి ఉపయోగపడే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, కళామందిర్ వారికి ముఖ్యంగా సార్ ఒక బెస్ట్ ఒక బిజినెస్ మ్యాన్ బాగా ఎదిగి ఒక మంచి స్టేజ్కి వెళితే బెస్ట్ ఎంటర్ప్రీనర్ అవార్డు ఇస్తారు. అలాగే ఒక మంచి సినిమా, ఒక గొప్ప సినిమా తీస్తే ఒక నేషనల్ అవార్డు, ఇంకా ఇంకా అవార్డ్స్ ఇస్తారు. అలాగే తర్వాత ఇచ్చే ఈ అవార్డులు ఎంత గొప్ప, ఎదగమని ఇస్తున్న ఈ అవార్డు కూడా అంతకన్నా చాలా గొప్పది. అలాగే కేఎల్ ప్రసాద్ గారికి, ఈ సంస్థ నడుపుతున్న ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇది తెలియజేయాల్సి, అభినందన తెలియజేయాల్సింది ఏంటంటేనండి, ఒకనాడు ఇది ఎంతో ఇన్స్పిరేషన్, అంటే దానివల్ల ఇంకొక పది మంది మంచివాళ్ళు తయారవడానికి అవకాశం ఉంది. ఈ అవార్డుని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, బిజినెస్కే ఈ రోజుల్లో టైం కేటాయించడానికి టైం లేని ఈ రోజుల్లో ఇలా పేదవారికి, మంచివారికి, ఇంకొక పది మంది మంచివాళ్ళు తయారవ్వాలన్న ఒక మంచి ఒపీనియన్తో వాళ్ళకి అవార్డు ఇస్తున్నారు చూడండి. నిజంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ thank you, thank you very much. మీ బోయపాటి.
రక్తదానం చేయడం వరకు ఎంప్లాయీస్ అందరి యూనిట్ల రక్తాన్ని దానం చేసి వచ్చారు. దీంతో పాటు ఈ వస్త్ర సామ్రాజ్యం యొక్క పేరు నిలబెట్టడానికి వారి యొక్క రథసారథి బాటలో కళామందిర్తోటి అనుబంధంతో పాటు ఒక విశిష్టమైనటువంటి హృదయం లేకపోతే ఈ కార్యక్రమానికి రారు రాని డబ్బులతో ముడి కళామందిర్ కళ్యాణ్ గారిని వారికి welcome చెప్పాల్సిందిగా, సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. Sadhana Institute for Mentally Challenged. So వారికి ఇక రెండవ సంస్థ స్కై స్పెషల్ స్కూల్.
సో ప్రసాద్ గారు, ప్రసాద్ గారి ఆ, తల్లి గారు ధనలక్ష్మి గారు. So these are those souls. ఇక నేను హార్ట్ సో ఈ వేదిక మీద మరి
ముందుగా సీనియర్ హీరో తెలుసు, కొంతమందికి తెలియదు అనుకుంటా. మురళీమోహన్ గారి చారిటీ ప్రోగ్రామ్ గురించి నాకు బాగా తెలుసు. ఎందరో విద్యార్థులకి అక్షర భిక్ష పెట్టారు ఆయన. ఇలాంటి మంచి ప్రోగ్రామ్కి మురళీమోహన్ గారిని పిలవడం నిజంగా ఆనందంగా ఉంది. Thank you sir, thank you for blessing it. అలాగే ఫైర్ బ్రాండ్ చింతమనేని గారికి, మొన్నటి దాకా ఎంటర్టైన్మెంట్ ఇస్తూ రేపటి నుంచి డెవలప్మెంట్ ఇవ్వబోతున్న మా రఘురామరాజు గారికి, అలాగే మా ప్రియతమ ఎమ్మెల్యే గంటా గారికి, వీళ్ళందరూ డిఫరెంట్లీ ఏబుల్ పీపుల్ వీళ్ళు చేసింది one of the best fashion show అని నిజంగా they need lot of applause, big round of applause for the ever seen. Entertainment events వెళ్ళడం అలవాటు నాకు, బట్ ఇది చాలా ఎమోషనల్ ఈవెంట్గా మారింది. ఆ, డబ్బు చాలా మంది సంపాదిస్తారు, కొందరే దాన్ని సద్వినియోగపరుస్తారు. అలాంటి వ్యక్తుల్లో నా మిత్రుడు కళామందిర్ కళ్యాణ్ ఉండడం నాకు చాలా గర్వంగా ఉంది. కళామందిర్ కళ్యాణ్ గారికి, ప్రసాద్ గారికి, ఆ, బావకి, పివిఎస్ రవికి కృతజ్ఞతలు. ఇక్కడికి నేను రాకపోయి ఉంటే చాలా విషయాలు నాకు తెలిసేది కాదు, నేను చాలా విషయాలు మిస్ అయిపోయేవాడిని. సో thank you Baba. And ఇది పదహారు సంవత్సరం అని తెలిసి చాలా చాలా ఆనందంగా ఉంది. పదహారు సంవత్సరాలు కాదు, నూట పదహారు సంవత్సరాలు మీ లెగసీ ఇలాగే కంటిన్యూ అవుతుంది, అయి తీరుతుంది. ఇలాంటి ఒక మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
Thank you అండి.